హలో, అందరికీ నమస్కారం అండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు భిన్నాలు పాఠం చెప్పాను. పిల్లలకి ఎంతవరకు అర్థమైందో వారి మాటల ద్వారానే తెలుసుకుందాము.
అందరికీ నమస్కారం. ఒక భాగంలో కొంత భాగాన్ని భిన్నాలు అంటారు. 1/2, 1/4 కంటే ఏది చిన్నదో ఏది పెద్దదో ఈరోజు తెలుసుకుందాం. రెండు సమాన పుల్లలు తీసుకుందాం. ఒక పుల్లలో రెండు భాగాలు చేసాం. ఒక పుల్లలో నాలుగు భాగాలు చేసాం. ఈ రెండిటిలో ఏది పెద్దదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ భాగం కంటే ఈ భాగం పెద్దది కాబట్టి 1/2 greater than 1/4.
Very good.
ఒక సమాన భాగం చార్ట్ తీసుకుందాం. ఒక భాగాన్ని రెండు భాగాలు చేద్దాం. 1/2, 1/2. ఒక భాగాన్ని నాలుగు భాగాలు చేద్దాం. 1/4, 1/4, 1/4, 1/4. ఈ భాగం కంటే ఈ భాగం చిన్నది కదా, అందుకనే 1/2 greater than 1/4.
Fraction with numerator 1 are called unit fraction.
Unit fraction ద్వారా ఏది చిన్నదో ఏది పెద్దదో మీ ఈ పద్ధతి ద్వారా ఈజీగా తెలుసుకున్నాము.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్
చేయండి. అందరికీ thank you. నచ్చితే.